దగ్గరకు వచ్చేయి. ఇటు ఇటు ఇటు.
నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు.
కూటమి ప్రభుత్వం ఈ రోజు చెప్పినట్టుగానే తల్లికి వందనం అమలు చేయించింది. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదివేలు, తల్లి నీకు పదిహేను వేలు అని ఎగతాళి చేసిన ప్రతి నోరు మూయించింది. జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్న అమ్మఒడికి కూటమి ప్రభుత్వం ఇస్తున్న తల్లికి వందనానికి తేడా ఏంటంటే, అమ్మఒడి ఒక బిడ్డకే ముద్దు, రెండో బిడ్డకు రద్దు, రెండో బిడ్డకు వద్దు అని చెప్పింది. కానీ కూటమి ప్రభుత్వం ఒక బిడ్డతోనే లేదు హద్దు అని చెబుతూ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అర్హత ఉన్న ప్రతి తల్లి ఖాతాలో తల్లికి వందనం వేసింది.
చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని నాకు నలుగురు పిల్లలకి నాలుగు జై చంద్ర.
ఎందుకంటే ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, మొత్తం ముప్పై తొమ్మిది వేలు మూడు నెలలు కష్టపడితే ఒక్క రోజులో ఇచ్చారు చంద్రబాబు నాయుడు.
ఏ భేషజాలు లేకుండా పార్టీలకు అతీతంగా వైసీపీకి చెందిన శ్రేణుల తల్లుల ఖాతాల్లో కూడా ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు వేయడంతో వైసీపీ చెందిన సానుభూతి పరుల తల్లులు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వేసిన ఓటు వృధా కాలేదు, మా నమ్మకం ఓడిపోలేదని రాష్ట్ర ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు.